హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ ధనలక్ష్మి. మన LAXMI GURUDAKSHINA ఛానల్లో అన్నదానం వీడియోస్ పెడుతుంటాను కదా. నేను ఏవైనా సబ్జెక్టు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ అన్నదానం వీడియో అప్లోడ్ చేయాలనుకుంటాను. కాకపోతే టైము దొరకదు. ఇంకా దానికి సంబంధించిన కంటెంట్ కూడా ఉన్నప్పుడు నాకు టైం ఉండదు, ఆ తర్వాత మర్చిపోతా, ఇంకా అది ఎక్కడో వెళ్ళిపోతుంది. కానీ ఈరోజైతే నాకు ఒక సబ్జెక్ట్ దొరికిందండి. ఏంటంటే అసలు ఈ రోజులల్లా మనుషులు మానవ సంబంధాలు తెగిపోతున్నాయంటే ఎక్కడికి వెళ్ళి తెగిపోతున్నాయి, అసలు ఏమన్నా అర్థమవుతుందా? ఎట్లా అంటే ఫస్ట్ భార్యాభర్తలండి. భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా ఉంటే, నేనైతే నేను ఒక తల్లిని, ఒక తల్లిదండ్రులకు కూతుర్ని, ఒక భర్తకు భార్యని, సిగ్గు విడిచి చెప్పాల్సిన అవసరం వచ్చిందా అంటే సిగ్గుపడాల్సిన అవసరం లేదనుకుంటున్నా. మనము ఎంత అన్యోన్యంగా కలిసి ఉంటే ఒక జీవిని భూమి మీదకి తీసుకొస్తాము. అది కొడుకు కానీ కూతురు కానీ. మనకు కావాలంటే భార్యాభర్తలు ఇరువురం కూడా ఎంతో ఇష్టంతో ఆ లైంగిక సంబంధాన్ని పెట్టుకొని మనము మన సంతానోత్పత్తి, మన వంశ ఉత్పత్తి జరుపుతాం కదా. ఆ తర్వాత ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా కూడా, అసలు వివాహ బంధం అనేదే ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా కూడా కలిసిమెలిసి బ్రతుకుతామని ప్రామిస్ చేసి ఒకరినొకరము అర్థం చేసుకొని బ్రతకడం కోసము ఆ మూడు ముళ్ళ బంధం ఏర్పడిన తర్వాత మాట్లాడుకోకుండా ఉండడం అంటే ఎన్ని రోజులు మాట్లాడుకోకుండా ఉంటారు? ఏదైనా కోపం వస్తే ఆ క్షణంలో కోపం రావాలి, ఆ తర్వాత వెళ్ళిపోవాలి. కానీ రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి మాట్లాడుకోకుండా ఉంటే ఆ భార్యాభర్తలు బయటికెళ్ళి ఒకరి గురించి ఒకరు సమాజానికి ఏమి సాక్ష్యం చెప్తారు? బయటికి వెళ్ళినప్పుడు అడుగుతారు కదా బంధుమిత్రులు కానీ, ఇంకా సొసైటీలో మన ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, మీ భర్త ఎలా ఉన్నాడని భార్యను కానీ, భార్య ఎలా ఉందని భర్తను కానీ అడిగినప్పుడు ఏమని సమాధానం చెప్తారు? నిజంగా బరి తెగించిన వాళ్ళు కొందరైతే ఇలా ఏమన్నా వాళ్ళకున్న మనస్పర్ధలను బట్టి చెప్పితే సమాజానికి ఏం నేర్పిస్తున్నాము, ఏమన్నా అర్థమవుతుందా? ఇదెందుకు ఇంతగానో మీ ముచ్చట చెప్తున్నానంటే, ఈరోజు ఒక పేపర్లో చూసిన నేను, భార్యాభర్తలు ఇద్దరు ఇద్దరు వారికి కలిగిన సంతానానికి వారి బాధ్యతలు నిర్వర్తించిన అనంతరము ఒక పది సంవత్సరాలుగా వాళ్ళు మాట్లాడుకోకుండా ఉంటున్నారట. మాట్లాడుకోకుండా ఉంటే ఏం జరుగుతుంది అంటే, వాళ్ళకున్న సంపాదన ఆదాయ వ్యయాలను బట్టి ఈ భార్య వంట చేసి పెడితే ఆ భర్త వచ్చి తిని పై ఫ్లోర్కి వెళ్ళి పడుకోవడము.
తన పని తను చేయడం, ఇతని పని ఇతను చేసుకోవడంలా ఉంటున్నారట. ఇలా పది సంవత్సరాలు గడిచిన తర్వాత ఒక రోజైతే మొన్న రీసెంట్గా ట్వంటీ నైన్త్ డిసెంబర్ రోజు అతనైతే భోజనం చేసి పైకి వెళ్ళి ఒక రోజు అయింది, రెండు రోజులైంది, మూడు రోజులైంది, ఈమె వండిన ఆహారం అక్కడే ఉంటుంది. అతని కోసం ఇంకా వండుతుంది. బయటికి వెళ్ళిండేమో వస్తాడు, ఏదైనా పర్సనల్ పని మీద వెళ్ళిండేమో వస్తాడు అంటూ ఇలా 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 ఒక సిక్స్ డేస్ గడిచిపోయిందంట. వండిన అన్నం అయితే పడేస్తుంది, మళ్ళీ తన కోసం వండుతుంది, కానీ ఆహారం అయితే అక్కడ తినే వాళ్ళు ఎవరు లేరు. సో ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా తనకు ఆలోచన రావట్లేదు. ఎందుకంటే పది సంవత్సరాలలో ఇలాంటి సందర్భాలు చాలా జరిగి ఉండొచ్చు. ఒకరోజు ఏదో దుర్వాసన వస్తుంది అని చెప్పి తనైతే ఒకసారి పై ఫ్లోర్కి వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే భర్త శవమై పడి ఉన్నాడు. అంటే చూసిండ్రా, వీరి మౌనవ్రతం వల్ల కనీసము భర్త చనిపోయిన చివరి క్షణాల్లో ఎవ్వరు తోడు ఉన్నా లేకున్నా భార్య భర్తలకు, భార్య భర్తకు, భర్తకు భార్య తోడుండాలి. ఇలాంటి సమయంలో అతనైతే ఆ భార్య తోడు లేకుండానే తుది శ్వాస విడవడం జరిగింది. ఇలాంటి మూర్ఖులు ఎవరైనా ఇంకా ఉంటే దయచేసి మీ నిర్ణయాన్ని మార్చుకోండి. బ్రతికినన్ని రోజులు భార్యాభర్తలుగా కలిసి బ్రతకండి. మొండితనానికి పోయి ప్రాణాపాయ స్థితులు తెచ్చుకొని ఆ ప్రేమ ఆప్యాయతలు ఉంటే ఆయుష్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కనుక అందరూ కూడా ఒకరికొకరు ప్రేమ ఆప్యాయతలతోటి మంచి మనసు కలిగి మాట్లాడుకోవడం మానేయకండి.